నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము ఏకోనచత్వారింశః సర్గః 39వ సర్గ. మారీచుడు రావణునకు ఉపదేశించుట. ఏవమస్మి తదా ముక్తః కథం చిత్తేన సంయుగే ఇదానీమపి యద్వృత్తం తచ్ఛృణుష్వ యదుత్తరం. ఈ విధముగా రాముడు ఆనాడు యుద్ధములో నన్ను ఎట్లో విడిచిపెట్టినాడు. దాని తరువాత ఈ మధ్యకాలమున ఏమి జరిగినదో వినుము. రాక్షసాభ్యామహం ద్వాభ్యామనిర్విణ్ణస్తథా కృతః సహితో మృగరూపాభ్యాం ప్రవిష్టో దండకావనం. రాముడు ఆ విధముగా చేసినా కూడా వైరాగ్యము చెందక నేను మృగరూపము ధరించి ఇద్దరు రాక్షసులతో కలిసి దండకారణ్యమునకు వెళ్ళితిని. దీప్తజిహ్వో మహాకాయస్తీక్ష్ణదంష్ట్రో మహాబలః వ్యచరం దండకారణ్యం మాంసభక్షో మహామృగః. మండుచున్న నాలుక, పెద్ద దేహము, తీక్ష్ణములైన కోరలు, గొప్ప బలము కల మాంసమును భక్షించే ఒక మహామృగముగా అయి దండకారణ్యములో సంచరించి తిని. అగ్నిహోత్రేషు తీర్థేషు చైత్యవృక్షేషు రావణ అత్యంత ఘోరో వ్యచరం తాపసాన్ సంప్రదర్శయన్. రావణ, నేను మిక్కిలి భయము కలిగించు రూపము దాల్చి అగ్నిహోత్రములు జరుగు ప్రదేశములందు, పుణ్యతీర్థములందు, చైత్య వృక్షాల సమీపమునందు ఉండే మునులను ఎదిరించుచు సంచరించి తిని. నిహత్య దండకారణ్యే తాపసాన్ ధర్మచారిణః రుధిరాణి పిబంస్తేషాం తథా మాంసాని భక్షయన్. దండకారణ్యములో తపస్సు చేసుకొనుచున్న మునులను చంపి వారి రక్తము త్రాగుచూ వారి మాంసములు భక్షించుచు రాముని వద్దకు వెళ్ళితిని. ఋషి మాంసాశన క్రూరస్త్రాసయన్వన గోచరాన్ తథా రుధిరమత్తోహం విచరన్ ధర్మదూషకః.
నేను చాలా క్రూరుడనై ఋషుల మాంసములు తినుచు వనములో నివసించుచున్న వాళ్లకు భయము కలిగించుచు రక్తము త్రాగుటచే మదించి ధర్మకార్యములను పాడుచేయుచు సంచరించుచు రాముని వద్దకు వెళ్ళితిని. ఆసాదయం తదా రామం తాపసం ధర్మచారిణం వైదేహీం చ మహాభాగాం లక్ష్మణం చ మహారథం. అప్పుడు తాపసుడై ధర్మమును ఆచరించుచున్న రాముడు, గొప్ప భాగ్యము కల సీత, మహారథుడైన లక్ష్మణుడు వీరు ఉన్న ప్రదేశమునకు వెళ్ళితిని. తాపసం నియతాహారం సర్వభూతహితేరతం సోహం వనగతం రామం పరిభూయ మహాబలం తాపసోయమితి జ్ఞాత్వా పూర్వవైరమనుస్మరన్ అభ్యధావం హి సంక్రుద్ధస్తీక్ష్ణశృంగో మృగాకృతిః జిఘాంసురకృత ప్రజ్ఞస్తం ప్రహారమనుస్మరన్. వాడి అయిన కొమ్ములు గల మృగము రూపము ధరించి ఉన్న నేను ఆహార నియమము పాటించుచూ తాపసుడై సకల ప్రాణుల హితమును కోరు మహాబలశాలి అయిన రాముడు అరణ్యములో ఉండుట చూచి ఇతడు తాపసుడే కదా అను అభిప్రాయముతో నిర్లక్ష్యము చేయుచు పూర్వము అతనితో ఉన్న వైరమును ఆతడు కొట్టిన దెబ్బను స్మరించుచు చంపుటకై ఆతని మీదకు వెళ్ళితిని. తేన ముక్తాస్త్రయో బాణాః శితాః శత్రునిబర్హణాః వికృష్య బలవచ్చాపం సుపర్ణానిల నిస్వనాః. అప్పుడు ఆ రాముడు ధనుస్సును గట్టిగా లాగి శత్రువులను సంహరించు మూడు వాడి అయిన బాణములను ప్రయోగించెను. అవి గరుత్మంతుడు వేగముగా వెళ్ళునప్పుడు కలుగు గాలిధ్వని వంటి ధ్వని చేసెను. తే బాణాః వజ్రసంకాశాః సుముక్తా రక్తభోజనాః ఆజగ్ముః సహితాః సర్వే త్రయః సన్నత పర్వణః. వజ్రముతో సమానములు, రక్తము భుజించునవి, వంగిన కణుపులు కలవి అయిన ఆ మూడు బాణములు బాగుగా ప్రయోగించబడినవై మా వైపు వచ్చినవి. పరాక్రమజ్ఞో రామస్య శరోదృష్టభయః పురా సముద్భ్రాంతస్తతో ముక్తస్తావుభౌ రాక్షసౌ హతౌ. రాముని బాణము ఎంత భయంకరమైనదో నేను పూర్వము చూచి ఉండుట చేత, ఆతని పరాక్రమము ఎరిగినవాడను అగుటచేత అటు ఇటు తిరిగిపోయి తిని. అందుచే నేను రక్షింపబడి తిని, కాని ఆ రాక్షసులిద్దరూ మాత్రము చంపబడిరి. వివరణ: ఈ శ్లోకము యొక్క అన్వయము క్లిష్టముగా ఉన్నది. దీనికన్నా గోరఖ్పూర్ ప్రతిలోని పాఠము బాగున్నది. పరాక్రమజ్ఞో రామస్య శఠో దృష్టభయః పురా సముత్క్రాంతస్తతో ముక్తస్తావుభౌ రాక్షసౌ హతౌ. రాముని పరాక్రమము తెలిసినవాడను, వంచన చేయ సమర్థుడను అయిన నేను పూర్వము రాముని వలన భయము చూచి ఉన్నవాడనగుట చేత అచటి నుండి తొలగిపోయి తిని. ఆ రాక్షసులిద్దరూ మాత్రం మరణించినారు అని భావము. మొదటి పాఠంలో వచ్చిన చిక్కంతా శఠః అనే పదాన్ని శరహ అని గ్రహించడం వలన వచ్చింది. ఈ ఘట్టంలో ప్రాచ్యపాఠంలో ఉన్న రెండు శ్లోకాలు బాగున్నవి. పరాక్రమజ్ఞో రామస్య తథా దృష్టభయః పురా ఆపతంతం శరం దృష్ట్వా మేఘగంభీర నిస్వనం తతోహం వేగవాంస్తత్ర వాతరం హానిమేషతః అపక్రాంతః పరం పారం నివృత్తః సాగరాచ్చరః. దీని అర్థము ఇలా ఉన్నది. రాముని పరాక్రమము తెలిసినవాడను, పూర్వము భయము చూచినవాడను అయిన నేను మేఘము వంటి గంభీరధ్వనితో వచ్చుచున్న ఆ బాణమును చూడగానే వాయువేగముతో కనురెప్పపాటు కాలములో సముద్రము అవతలి ఒడ్డునకు పారిపోయినాను. రాముని బాణము సముద్రము దాకా వచ్చి అక్కడి నుండి వెనుకకి మరలినది అని భావము. ఇది రాముని బాణము ప్రభావానికి అనుగుణంగా ఉన్నది. శరేణ ముక్తో రామస్య కథంచిత్ ప్రాప్య జీవితం ఇహ ప్రవ్రాజితో యుక్తస్తాపసోహం సమాహితః. నేను రాముని బాణము నుండి ఎట్లో తప్పించుకొని ప్రాణాలు దక్కించుకొని మనస్సును ఏకాగ్రము చేసుకొని యోగ మార్గమును అవలంబించి సన్యాసినై ఇక్కడ నివసించుచున్నాను. వృక్షే వృక్షే చ పశ్యామి చీరకృష్ణాజినాంబరం గృహీతధనుషం రామం పాశహస్తమివాంతకం. అది మొదలు ప్రతి చెట్టు మీద నారచీరలు కృష్ణాజినము ధరించి ధనుస్సు చేతబోని పాశము చేతిలో ధరించిన యముడు వలె ఉన్న రాముడే నాకు కనబడుచున్నాడు. అపి రామ సహస్రాణి భీతః పశ్యామి రావణ రామభూతమిదం సర్వమరణ్యం ప్రతిభాతి మే. రావణ, భయభ్రాంతుడనైన నాకు వేల కొలది రాములు కనబడుచున్నారు. ఈ అరణ్యమంతా నాకు రామమయముగా కనబడుచున్నది. రామమేవ హి పశ్యామి రహితే రాక్షసాధిపా దృష్ట్వా స్వప్నగతం రామముద్భ్రమామి విచేతనః. ఓ రాక్షసరాజా, ఎవ్వరూ లేని ప్రదేశములో కూడా నాకు రాముడే కనబడుచున్నాడు. స్వప్నములో రాముణ్ణి చూచి ఉలికిపడి స్పృహ కోల్పోవుచున్నాను. రకారాదీని నామాని రామత్రస్తస్య రావణ రత్నాని చ రథాశ్చైవ త్రాసం సంజనయంతి మే. ఓ రావణ, రాముని వలన భయపడిన నాకు రత్నములు రథములు మొదలైన రేఫముతో ప్రారంభమయ్యే పేర్లు వినగానే భయము కలుగుచున్నది. రేఫము అనగా రకారము. అహం తస్య ప్రభావజ్ఞో నయుద్ధం తేన తే క్షమం బలిం వా నముచిం వాపి హన్యాద్ధి రఘునందనః. నాకు ఆ రాముని ప్రభావము తెలియును, ఆతనితో నీకు యుద్ధము తగదు. రాముడు బలిచక్రవర్తినైనా నముచినైనా కూడా చంపగలడు. రణే రామేణ యుధ్యస్వ క్షమాం వా కురు రాక్షస నతే రామకథా కార్యా యది మాం ద్రష్టుమిచ్చసి. ఓ రావణ, నీకు రామునితో యుద్ధము చేయవలెను అని ఉన్నచో యుద్ధము చేయుము, లేనిచో మానివేయుము. కాని నేను కొంతకాలము జీవించవలెనను అభిప్రాయము నీకు ఉన్నచో నా ఎదుట రాముని మాటలు చెప్పకుము. బహవః సాధవో లోకే యుక్తా ధర్మమనుష్ఠితాః పరేషామపరాధేన వినష్టాః సపరిచ్ఛదాః. లోకములో యోగ్యులై ధర్మాచరణము చేయు ఎందరో సత్పురుషులు ఇతరులు చేసిన అపరాధములకు పరివార సమేతులై నశించినారు. సోహం తవాపరాధేన వినశ్యేయం నిశాచరా కురు యత్తే క్షమం తత్వమహం త్వా నానుయామిహ. ఓ రావణ, నీవు చేసే అపరాధానికి నేను నశించవలసి ఉన్నది. అందుచేత నీకు ఏది యుక్తమని తోచునో అది చేసుకొనుము, నేను మాత్రము నీతో రాను. రామశ్చ హి మహాతేజా మహాసత్వో మహాబలః అపి రాక్షసలోకస్య నభవేదంతకో హి సః. గొప్ప తేజస్సు, ధైర్యము, బలము కల ఆ రాముడు అందరు రాక్షసుల పాలిటి మృత్యుదేవత కాడు కదా. యది శూర్పణఖాహేతోర్జనస్థానగతః ఖరః అతివృత్తో హతః పూర్వం రామేణాక్లిష్టకర్మణా అత్ర బ్రూహి యథా తత్వం కో రామస్య వ్యతిక్రమః. జనస్థానములో ఉన్న ఖరుడు శూర్పణఖ మాట విని ముందుగా రామునకు అపకారము తలపెట్టగా అప్పుడు శ్రమపడకుండా కార్యములు సాధించు రాముడు ఆతనిని సంహరించినచో ఇందులో రాముని తప్పేమో నీవే యథార్థముగా చెప్పుము. హితం వచో బంధు హితార్థినా మయా యథోచ్యమానం యది నాభిపత్స్యసే సబాంధవస్త్యక్షసి జీవితం రణే హతోద్య రామేణ శరైరజిహ్మగైః. ఓ రావణా, బంధువుల హితము కోరి నేను చెప్పుచున్న మాటలు విననిచో నీవు నీ బంధువులు కూడా రణరంగములో సూటిగా ప్రయాణము చేయు బాణముల చేత రాముడు చంపివేయగా ప్రాణములు విడవగలరు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ఏకోనచత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.